Hi guys, welcome to my channel Manu's World. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పెసరపప్పు గారెలు. సో గారెలు వేయడానికి నైటే పప్పు నానపోసి పెట్టుకున్నాము. మార్నింగ్ దాన్ని కడిగి వడేసుకున్నాము ఆల్రెడీ. ఆ తర్వాత అందులో ఉన్న ఇంకా వాటర్ పోవడానికి దాన్ని ఒక క్లాత్ మీద ఆరపెట్టుకున్నాము ఫ్యాన్ కింద. ఆ తర్వాత దానికి కావాల్సినటువంటి మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాము. మిక్సీలు గ్రైండర్లు ఉన్నా సరే రోట్లో చేసుకుంటే ఆ వచ్చే టేస్ట్ వేరే లెవెల్ అండి. సో అందుకనే మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ గ్రైండర్కి ఇవ్వం, మిక్సీకి ఇవ్వం, రోటికి మాత్రమే ఇస్తాం. దానికోసం అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఈ నాలుగిటిని రోట్లో వేసి పాపం మా మమ్మీ బాగా కష్టపడి నూరారు. ఆ తర్వాత యాక్చువల్లీ ఈ పప్పు రుబ్బటానికి పొత్రం ఉపయోగిస్తే బాగుంటుంది. ఆ పొత్రానికి బదులు ఈ రోకలి యూజ్ చేసాం మేము, అది లేదు కాబట్టి మంచిగా రోట్లో పప్పు రుబ్బేసుకొని వేడి వేడి గారెలు మా మమ్మీ రెడీ చేశారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే యమ్మీ యమ్మీగా ఉంది. సో మీకు కూడా ఈ గారెలు చేసే విధానం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.